ప్రధాని మోడీ సభకు అన్ని ఏర్పాట్లు పూర్తి. ఈ నెల 16 మనకి కర్నూలులో మెగా సభ.
Wow, sebuah kota raksasa nih.
so మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రధాని మోడీ గారికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో మీటింగ్ అయితే జరగబోతుంది. ఈ మీటింగ్ సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తవడం అయితే జరిగిందనమాట. ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల 16న కర్నూలు జిల్లాలో పర్యటించనున్న నేపథ్యంలో అందుకు సంబంధించిన ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. ఆయా పనులను సీనియర్ ఐఏఎస్ అధికారి వీరపాండ్యన్ అయితే పర్యవేక్షిస్తున్నారు. ప్రధానంగా ఓర్వకల్లు మండలం నన్నూరు టోల్ ప్లాజా సమీపంలోని రాగ మయూరిలో 400 ఎకరాల విస్తీర్ణంలో సభ నిర్వహణ పనులు అయితే చకచకా చేస్తున్నారు. ఇందులో 40 ఎకరాల విస్తీర్ణంలో వర్షం వచ్చినా ఆటంకం జరగకుండా జర్మన్ హ్యాంగర్లతో సభావేదిక నిర్మించారు. 12 పార్కింగ్ ప్రదేశాలకు 347 ఎకరాలు కేటాయించారు. సభ జరిగే ప్రాంతాల్లో 5 హెలిప్యాడ్లు నిర్మించారు. సుమారు 100 సీసీ కెమెరాలతో నిఘాతో పాటు 37 మంది డిఐజీ, ఎస్పీ స్థాయి అధికారుల పర్యవేక్షణలో భద్రతా చర్యలు అయితే చేపట్టనున్నారు. మొత్తం 7230 మంది పోలీసులు సిబ్బందిని అయితే వినియోగిస్తున్నారు. వీరి సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. సభా ప్రాంగణం వద్ద 15 లక్షల లీటర్ల మేర త్రాగునీరు అందించేందుకు వీలుగా సౌకర్యాలు కల్పిస్తున్నారు. విద్యుత్ లైన్లతో పాటు 1852 వీధి దీపాలు అమరుస్తారు. 8 జనరేటర్లు అందుబాటులో అయితే ఉంచనున్నారు. 3 వైద్య శిబిరాల నిర్వహణ కూడా వైద్య ఆరోగ్య శాఖ అయితే చర్యలు చేపట్టనుంది. సో ఇలా మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రధాని మోడీ గారి కర్నూలు మీటింగ్ అయితే గ్రాండ్ సక్సెస్ అయితే అవి చేసేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధమైనవి అనమాట. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.